రైట్, మనతో పాటు మానకొండూరు యువజన నాయకులు శానకొండ శరత్ గారు ఉన్నారు. అన్నా నమస్తే.
నమస్తే తమ్మి.
అన్న, ఎట్లా నడుస్తుంది congress పాలన?
congress పాలన రాష్ట్రంలో చాలా అద్భుతంగా జరుగుతుంది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాపాలన, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
అన్న, ముఖ్యంగా అంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏమంటుండు, congress ప్రభుత్వం విఫలమైపోయింది, ప్రజల నుండి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అంటున్నాడు.
కేవలం బీఆర్ఎస్ యొక్క బీఆర్ఎస్ యొక్క పెయిడ్ న్యూస్ ఛానల్స్ ద్వారా, పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారే తప్ప పల్లెల్లోకి వెళ్ళినా ప్రజల్లోకి వెళ్ళి అడిగితే తెలుస్తుంది ప్రజాపాలన ఎట్లుందో, ప్రజలు ఎంత సుఖ సంతోషాలతో ఉన్నారో ఆ కేటీఆర్ గారికి తెలుస్తుందని నేను తెలియజేస్తున్నాను.
అంటే మెయిన్ గా అంటే బీసీలకు న్యాయం చేయలేకపోతుంది ఈ ప్రభుత్వం, అంటే గతంలో మేము బీసీలకు న్యాయం చేశామని చెప్పుకుంటున్నారు వాళ్ళు, దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
గతంలో బీసీలు అసలు బీసీల హక్కుల కోసం పోరాడినోడు లేడు, బీసీల హక్కుల కోసం నోరు తెరిచినోడు కూడా లేడు. కేవలం ఇప్పుడు మా congress పార్టీ మాత్రమే బీసీల హక్కులకైనా బీసీల కోరకైనా ఏదైనా చేస్తుంది, ఏ పార్టీ అయినా చేయగలుగుతుంది అంటే కేవలం congress పార్టీ తప్ప ఏ పార్టీ బీసీలకు న్యాయం చేయలేదని నేను చెప్తున్నాను.
అంటే మెయిన్ గా ఇప్పుడు ఇచ్చిన పథకాలు అంటే హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటి వరకు అమలు చేయలేదు, అంటే ప్రభుత్వం టోటల్ గా విఫలమైంది, ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలని మొన్న కొడంగల్లో కేటీఆర్ మాట్లాడినట్టు తెలుస్తుంది.
కేటీఆర్ ఎన్ని హామీలు ఇచ్చిండో, కేసీఆర్ ఎన్ని హామీలు ఇచ్చిండు అనేది కేటీఆర్ తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. కేసీఆర్ ఏవైతే హామీలు ఇచ్చిండో అవి నిలబెట్టుకోకపోవడం వల్లనే ప్రజలు ప్రజలు ఫామ్ హౌస్ కు పరిమితం చేసి ప్రజాప్రభుత్వానికి పట్టం కట్టిరు. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ కానివ్వండి, ఇప్పటికి మూడు ఎకరాల మూడు ఎకరాల వరకు ఈ రోజు వరకు రైతు బంధు పడుతుంది. అలాగే రేషన్ కార్డులు వస్తున్నాం, కరెంట్ బిల్లు జీరో వచ్చింది, సిలిండర్ వచ్చింది. ఇంకెక్కడ ప్రజలకు ఏం అందలేదు. వీళ్ళు కేవలం దుష్ప్రచారం చేస్తున్నారు.
అంటే కేవలం ఇది congress సంబంధించిన కార్యకర్తలకే ఇవన్నీ పథకాలు అందుతున్నాయి అని చెప్పేసి రేషన్ కార్డుల వ్యవహారంలో చెప్తున్నట్లు అది అది కూడా తెలుస్తుంది.
పది సంవత్సరాల కాలంలో రేషన్ కార్డు అనేది ఒక్కొక్క రేషన్ కార్డు అయినా కేసీఆర్ ఇచ్చిండా? ఈ రోజు ప్రజా ప్రభుత్వంలో నిరంతరం ఇప్పుడు మీ సేవలకు వెళ్తే నిరంతర ప్రక్రియ కింద రేషన్ కార్డును తీసుకున్నారు మా గవర్నమెంట్. ఇది ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ కింద చేసారు, దాన్ని సులువుగా చేశారు. వాళ్ళు ఏదో అందరినీ ద్రాక్ష పండులాగా చేశారు రేషన్ కార్డు అనేది. కానీ మా ప్రజా ప్రభుత్వం అందరి ద్రాక్ష కాదు, ఇది ప్రజల కోసం ఏదైనా చేయాలనుకుంటే ప్రజల వద్దకే వచ్చి చేస్తుంది. కాబట్టి ప్రజాపాలనలో ప్రజల ప్రజల కోసం గ్రామ గ్రామాల గ్రామ సభలు నిర్వహించి వాళ్ళ ద్వారా అర్జీలు తీసుకొని ఈ రోజు అందరికీ అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని పార్టీల వారికి కూడా న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకుంటుంది.
అంటే అన్న మెయిన్ గా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అంటే congress కార్యకర్తలకే పెద్దపీట వేస్తున్నారని చెప్పేసి కూడా బీఆర్ఎస్ ఒక ప్రచారం చేస్తుంది, అదే అది నిజమేనా అసలు?
అయితే కేసీఆర్ వాళ్ళు, కేటీఆర్ వాళ్ళు, పీఆర్ఎస్ వాళ్ళు ఏంటంటే అమ్ముకుంటారు. వాళ్ళలాగేదో నాలుగు గోడల మధ్య చేసుకొని నాలుగు గోడల మధ్య బీఆర్ఎస్ కార్యకర్తలకు పంచుకుంటారు అనుకుంటున్నారు. కానీ ఇది బీఆర్ఎస్ పాలన కాదు, ఇది ప్రజా పాలన. ప్రజల వద్దకే ప్రజా గ్రామ సభల్లో ఇది నిర్ణయం చేసేది. నిజమైన నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, అర్హులు ఉన్నారో అర్హులకు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు కేటాయించబడుతుందని నేను తెలియజేస్తున్నాను.
అంటే ప్రభుత్వాన్ని ఇన్ని రకాలుగా విమర్శిస్తున్న బీఆర్ఎస్ పార్టీకి మీ యువజన congress తరపున ఏం చెప్తారన్న?
వాళ్ళు అధికారం కోల్పోయి మతి భ్రమించి మతి భ్రమించి మాట్లాడుతున్నారే తప్ప, కేవలం బురదజల్లే ప్రయత్నాలే తప్ప congress పార్టీ ప్రజల ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉంది, ప్రజలు అంతా సంతోషంగా ఉన్నారని నేను తెలియజేస్తున్నాను.
రైట్, విన్నారు కదా అండి. అని అంటే ఆ యువజన congress నాయకులు ఏం చెప్తున్నారు అని అంటే కేవలం బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం పైన బురదలే ప్రయత్నం చేస్తుంది. సో ప్రజలారా గమనించండి, ఏది నిజం ఏది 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 కరెక్ట్ అని తెలుసుకునే ప్రయత్నం చేయడం అని చెప్తున్నారు.